వక్రతుండాయ హోం. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. సహజసిద్ధంగా ప్రతి వాళ్ళు కూడాను హాయిగా నిద్రపోవాలి అనుకుంటారు. కానీ ఒక్కొక్కళ్ళకి విపరీతమైన కలలు వస్తుంటాయి. ఈ కలలో కూడా విచిత్రాతి విచిత్రమైన కలలు వస్తూ ఉంటాయి. అయితే అర్ధరాత్రి దాటిన తర్వాత వచ్చేటువంటి కల, తెల్లవారుజామున వచ్చే కల మాత్రం నిజమవుతుంది అని మనకు డాక్టర్ ఫ్రాయిడ్ అనే ఆయన రీసెర్చ్లో చెప్పాడు. ఉదయం పూట వచ్చిన కల అది కేవలం నామమాత్రం, అంటే అరుగుదల లేక వచ్చే కలలు అన్నారు. అదే తెల్లవారుజామున కనుక మీరు కలగంటే ఆ కల తప్పనిసరిగా నిజమవుతుంది. అందుకే మనకు రామాయణంలో త్రిజటా స్వప్నానికి అంత విశేషకరమైన ప్రభావాన్ని ఇచ్చారు. ఆ త్రిజట వచ్చి నేను ఒక కలగన్నాను, ఆ కల్లో రావణాసురుడు ఈ విధంగా అయిపోయాడు, వి విభీషణుడు రాజ్యపట్టాభిషేకం చేసినట్టుగాను సీతమ్మ వారు అనుగ్రహాన్ని పొందినట్టుగాను వచ్చింది అని చెప్తే మిగతా రాక్షసులందరూ కూడా నమస్కారం చేసి ఆ సీతమ్మను బాధ పెట్టకుండా ఉన్నారు. ఇది త్రిజటా స్వప్నం అని చెప్పేసి మనం చదువుకున్నాం కదా. ఈ కళకి ఇంత గొప్ప విశేషం ఉందన్నమాట. అట్లాగే భరతుడికి కూడా కళ వచ్చింది. ఏదో అన్నీ కూడా పీడ కళ అనమాట. ఆ కళ యొక్క ఫలితమే ఆ దశరథుని యొక్క భార్య ఆమె అడిగినటువంటి కోరికలు దశరథుడు కాస్త మరణించడానికి నాంది పలికింది. ఈ కళలు ఎంతవరకు నిజమంటే ఖచ్చితంగా నిజంగానే చెప్పాలి. అయితే ఇవి మానవుడికి తెల్లవారుజామున కనుక వచ్చినట్లయితే నిజమవుతాయి. కల్లో మీరు కోటీశ్వరులు కావాలంటే ఏం కనపడాలో తెలుసా అండి? అశుద్ధం కనపడాలి. అశుద్ధం అంటే మీరు చెంబు పట్టుకొని బయటికి వెళ్ళి కూర్చున్నట్టుగా కలొస్తే ఆ రోజు ఖచ్చితంగా మీరు డబ్బులు వచ్చి తీరతాయి, దాంట్లో క్వశ్చనే లేదనమాట. అంత విశేషకరమైనటువంటి ప్రభావం ఇస్తుంది. ఇది చెప్పడానికి బాగుండదు కానీ ఇది మాత్రం నిజం. అలాగే కల్లో అలా కొండ ఎక్కినట్టు కల వచ్చిందనుకోండి, ఒక చోటుకి వెళ్ళాం, కొండ ఎక్కుతున్నాం, మేము అందరం కలిసి చాలా బాగా ఎక్కుతున్నాం ఆనందంగా అని కల వచ్చిందనుకోండి, మీ జీవితం ఉన్నతాభివృద్ధి కలగటానికి నాంది పలుకుతోంది రేపటి నుంచి అని చెప్పేసి. చాలామంది కళ్ళలో పాములు కనిపిస్తుంటాయి. ఓ అమ్మో పాములు కనిపించినాయి సార్ ఏం చేయాలంటుంటారు. కానీ కల్లో పాములు కనిపించి కాటేసి మీరు రక్తాన్ని చూస్తే మాత్రం మీకు నిధియోగం పట్టబోతుంది, అంటే చెప్పలేనంత అదృష్టం రాబోతోంది, don't worry అని చెప్పేసి కూడా మనకు శాస్త్రాల్లో తెలియజేస్తున్నారనమాట. కాబట్టి కలత నిద్ర, కలల నిద్ర ఏమిటి ఇదంతా? దీని గురించి మీరు అస్సలు దిగులు పడద్దు. మీ కలలో దేవుణ్ణి దర్శించినట్టు, గుడిని, గుళ్ళో ఉన్నటువంటి లింగాల్ని, అలాగే గంట కొట్టినట్టు, ఇవన్నీ కూడాను మీకు పరిపూర్ణవంతమైనటువంటి ఆరోగ్య సూచికలుగా చెప్తారు. అట్లాగే సముద్రం పొంగినట్టు, మీరు సముద్రాన్ని చూస్తున్నట్టు, బావిలో ఉన్నటువంటి నీరంతా కూడాను పొంగి బయటికి వచ్చినట్టు, ఇవన్నీ కూడాను చాలా మంచి కలలుగా చెప్పడం జరిగింది. కలలో కనిపించకూడని ఒకే ఒక వస్తువు ఉందండి. అది గనక కనిపిస్తే త్వరలో నికృష్టపు దరిద్ర జీవితాన్ని నువ్వు చవిచూడబోతున్నావని అర్థం. అదేమిటో తెలుసా అండి? తాబేలు. కళ్ళు తాబేలు కనుక కనిపించిందంటే ఇక అంతే, అవుట్, ఇక లేచే పని లేదన్నమాట. అందుకనే ఈ మధ్యకాలంలో చాలామంది తాబేలు ఉంగరం పెట్టుకుంటానండి అంటారు. ఆ ఉంగరం పెట్టుకొని నిద్రపోతారు. కొంపదీసి ఆ కళ వచ్చిందంటే ఇంకేముంది? Be cautious. అందుచేత ఇది మీ ఇష్టం, అంతేగాని అయ్యా నువ్వు తాబేలు ఉంగరం పెట్టుకోవడానికి వీలు లేదని చెప్పడం కాదు. తాబేలు మాత్రం కల్లో కనిపించరాదు అని చెప్పేసి మాత్రం మనకు శాస్త్రంలో చెప్పారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని కలలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? చాలా చక్కటి కలలు రావాలంటే ఏం చేయాలి అంటే, రాగి చెంబులో నీళ్లు పోసి దాంట్లో కొద్దిగా కల్లుప్పు వేసి మీరు పడుకునేటువంటి చోట తలవైపు కింద పెట్టుకొని నిద్రించాలి. ఇలా గనక చేసినట్లయితే మీకు పీడ కలలు రానే రావు. నిద్రకు ఉపక్రమించేటప్పుడు తప్పనిసరిగా శివనామం చేసుకొని మీ కాళ్ళ దగ్గర గనక మీరు వేసుకునే చెప్పులు గనక ఉంచుకొని గనక నిద్రపోయినట్లయితే ఎటువంటి పీడకలు కూడాను రావు అంటుంది శాస్త్రం. మరి వీటిని పాటిద్దామా? అందరం ఆనందంగా నిద్రిద్దామా? కలలో కనిపించినవి కొన్ని మాత్రమే నిజమవుతాయి అని చెప్పేసి గ్రహిద్దామా? machiraju bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క machiraju bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ machiraju bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.